Balakrishna నటించిన Akhanda 2 తాండవం సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం మొదటి భాగం భారీ హిట్ కావడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇదే డిసెంబర్ మొదటి వారంలో వచ్చిన అఖండ బ్లాక్ బస్టర్ కావడంతో ఈ స్లాట్ ఇప్పుడు హాట్ గా మారింది. ఇక Sharwanand నటించిన బైకర్ సినిమా మాత్రం డిసెంబర్ 6న విడుదల కానుంది. తాజాగా విడుదలైన గ్లిమ్స్ ద్వారా ఈ విషయాన్ని ప్రకటించడంతో అందరికీ ఆశ్చర్యం కలిగింది. బైకర్ ఒక మోటార్ స్పోర్ట్స్ డ్రామా. మొన్నటి వరకు కాస్త బొద్దుగా కనిపించిన శర్వ ఒక్కసారిగా స్లిమ్ గా కనిపించి అందరికీ షాక్ ఇచ్చారు. బైక్ రైడర్ పాత్ర కోసం తనని తాను మార్చుకున్న విధానం చూసి ఆశ్చర్యపోయారు. ఇందులో Sharwanand తో పాటు మాల్వికా నాయర్ హీరోయిన్ గా నటిస్తుండగా సీనియర్ నటుడు రాజశేఖర్ ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారు. సినిమా టీం శనివారం గ్లిమ్స్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించింది. ఇప్పటి బాక్స్ ఆఫీస్ వాతావరణంలో పెద్ద సినిమాలు ఒకదానికొకటి ఢీకొనడం అరుదు. సాధారణంగా సంక్రాంతి వంటి పండుగ సమయాల్లోనే ఇలాంటి క్లాసులు జరుగుతాయి. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లు ఇప్పుడు సినిమాల విడుదల సమయాల్లోనూ ప్రభావితం చూపిస్తున్నాయి. ప్రతి వారం కూడా సింగిల్ రిలీజ్ కోసం పోటీ పెరుగుతోంది. ఈసారి బాలయ్య Akhanda 2తో వస్తుండడంతో Sharwanand కి ఇది పెద్ద ఛాలెంజ్. Balakrishna బోయపాటి కాంబినేషన్ కు ఇప్పటికే బలమైన ఫాలోయింగ్ ఉంది. ఇక ఓటీటీ షెడ్యూల్ కారణంగా కూడా ఈ క్లాస్ తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడిందనే టాక్ వినిపిస్తోంది. Akhanda 2 ప్రమోషనల్ కంటెంట్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర బాలయ్య తాండవం చేస్తారనే అభిప్రాయాలు కూడా ధీమాగా ఉన్నాయి. కానీ ఇప్పుడు పోటీగా ఒకరోజు ఆలస్యంగా Sharwanand తన సినిమాని రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Sharwanand ఇప్పటికే వరుస ఫ్లాప్లతో ఉన్నాడు. దానికి తోడు ఇప్పుడు బైకర్ సినిమాని Akhanda 2కి పోటీగా రిలీజ్ చేయడం చాలా రిస్క్ తో కూడిన పని. ఎందుకంటే సినిమా కొంచెం తేడా కొట్టినా అటు Akhanda 2 దెబ్బకు Sharwanand తీసుకోవడం కష్టమేనని సినీ విశ్లేషకులు చెప్తున్నారు. మరి Sharwanand అండ్ టీం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రిలీజ్ డేట్ మార్చుకుంటారా లేక బాలయ్యకు ఎదురెళ్లి పోటీ పడతారా అనేది చూడాలి. మరోవైపు కోలీవుడ్ హీరో కార్తీ నటిస్తున్న వాతియర్ చిత్రాన్ని కూడా డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ చేయనున్నట్లు అనౌన్స్ చేశారు. దీన్ని బట్టి ఈసారి డిసెంబర్ ఫస్ట్ వీక్ లో 3 సినిమాలు పోటీ పడుతున్నాయి. మరి వీటిల్లో ఏవేవి ఆడియన్స్ ని ఆకట్టుకుంటాయో చూడాలి.